దసరా పండుగ వేళ మైసూరులో Vajramushti Kalaga అనే సంప్రదాయ కుస్తీ పోటీ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది. పురాతన కాలం నుంచి ఆచారంగా వస్తున్న ఈ పోటీల్లో జట్టి వర్గానికి చెందిన వారు పాల్గొంటారు. విజయదశమి రోజున మైసూరు ప్యాలెస్లో రాజకుటుంబం ఈ పోటీలో నిర్వహిస్తుంది. మైసూరు, బెంగళూరు, చామరాజనగర్, చెన్నపట్న ప్రాంతాలకు చెందిన నలుగురు నైపుణ్యం కలిగిన మల్లయోధుల మధ్య ఈ కుస్తీ పోటీ సాగుతుంది. పోటీలు ప్రారంభించే ముందు జమ్మి చెట్టుకు పూజలు చేస్తారు. అనంతరం దసరా జంబూ సవారీ చేస్తారు. Vajramushti Kalaga పోటీల్లో పాల్గొనేవారు గుండు గీయించుకొని వేళ్లల్లో ఇమిడిపోయే చిన్నపాటి ఇనుప ఆయుధాన్ని చేతికి ధరించి ముష్టి యుద్ధం చేస్తారు. ఈ ఆయుధాన్నే వజ్రముష్టి అంటారు. పోటీలో భాగంగా తమ ప్రత్యర్థులను రక్తం చిందించి ఓడించాల్సి ఉంటుంది. అప్పుడే రాజకుటుంబం విజయ యాత్రకు బయలుదేరుతుంది. తర్వాత బన్ని పూజ జరుగుతుంది. అక్కడితో ప్యాలెస్లో నవరాత్రి పూజలు ముగుస్తాయి. విజయనగర చక్రవర్తుల పాలనలో ప్రాచుర్యం పొందిన ఈ కుస్తీ పోటీని మైసూరు వడయార్ రాజకుటుంబీకులు ఇప్పటికీ కొనసాగిస్తున్నారు.